ఏపీ రాజకీయాల్లో మరో సంచలన ఘటన చోటు చేసుకుంది. వైసీపీ మద్దతుదారుడిగా పేరున్న సినీ నటుడు posani krishna murali arrest వ్యవహారం ఏపీ రాజకీయాల్లో రగడకు రేపుతోంది. ఇదిలా ఉండగా ఇప్పుడు పోసాని రహస్య విచారణ అనేక అనుమానాలకు తావిస్తుంది. నిన్న హైదరాబాద్లో గచ్చిబౌలిలో అరెస్టు చేసిన పోలీసులు ఇప్పుడు కడపలోని ఓ రహస్య ప్రాంతంలో పోసానిని విచారిస్తున్నట్లు సమాచారం. కాసేపట్లో పోసానిని అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్కు తరలించి అక్కడ సీఐ విచారణ జరిపే అవకాశం ఉంది. అనంతరం రాజంపేట కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉందని తెలుస్తోంది. గతంలో pawan kalyan ఆయన కుటుంబంపై పోసాని చేసిన అసభ్యకర వ్యాఖ్యల కారణంగానే జనసేన నేత జోగినేని మణి ఫిర్యాదు చేయడంతో ఈ అరెస్టు జరిగిందని తెలుస్తోంది. మరోవైపు ఈ అరెస్టుపై పోసాని భార్య కుసుమ తీవ్ర ఆరోపణలు చేశారు. పోలీసులు నా భర్త ఆరోగ్యం బాగోలేదని చెప్పినా పట్టించుకోలేదు. కొంతకాలంగా కడుపు నొప్పితో బాధపడుతున్నారు. ఇవాళ ఆసుపత్రికి వెళ్లాల్సి ఉంది. కానీ పోలీసులు రాత్రిపూట ఇంట్లోకి వచ్చి అరెస్టు చేశారు అంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఏ కేసులో అరెస్టు చేశారో కూడా చెప్పలేదు. పగలు రాకుండా రాత్రిపూట ఎందుకు వచ్చారు అంటూ పోలీసుల తీరుపై ఆమె తీవ్ర ఆరోపణలు చేశారు. ఇప్పుడు ఈ అరెస్టు వ్యవహారం తీవ్ర రాజకీయ దుమారం రేపుతోంది. కూటమి ప్రభుత్వం కావాలని ప్రజల పనులను పక్కన పెట్టి పర్సనల్ రివెంజ్ తీర్చుకుంటుందని ప్రజలు మండిపడుతున్నారు.